నవంబర్లో వస్తే మనం డిసెంబర్ 1 నుంచి వైన్ షాపులు టెండర్లు అయితే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దాదాపు 3-4 నెలలకు ముందే టెండర్లకు పోయి ఎన్నికలు కాకముందే ఈ డబ్బులన్నీ కూడా అడ్వాన్సు ట్యాక్స్ కట్టించుకొని ఈ టెండర్ డబ్బులు కూడా గత పార్టీ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇప్పుడున్న మరి కారణాలు ఏమైనా కావచ్చు, కానీ తొందరగానే వైన్స్ టెండర్లు వేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు మనకు వచ్చిన సమాచారం. మనం అనేది ఏంటంటే ప్రభుత్వ ఆలోచన ఏ విధంగా ఉన్నా వారి వైఖరులు వాటికి సంబంధించిన ఆ అంశాలు మనకు అవసరం లేదు. కానీ మనకు కావాల్సిన విషయం ఏంటంటే ప్రధానంగా మనకిస్తున్నటువంటి హామీలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో సమకూర్చినటువంటి హామీలు ప్రధానంగా చాలా ఉన్నాయి మనకు సంబంధించినవి. కానీ ఈ సబ్జెక్టుకు సంబంధించినవి 25% వైన్స్ బార్లలో కళ్ళు గౌడ్స్ కేటాయిస్తామని చెప్పి వారు పేర్కొనడం జరిగింది. వాటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 20 నెలలు గడుస్తుంది. 20 నెలలు అయినా సరే ఇప్పటివరకు ఎలాంటి ముందడుగు వేయలేదు. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఆ ప్రయత్నం కూడా వేములయ్య గౌడ్ గారు అఖిల భారత గౌడ సంఘం తెలంగాణ అధ్యక్షులు వారిని వేదిక మీదకి రావాల్సింది. కాబట్టి ప్రభుత్వం మనకి ఇవ్వాల్సినటువంటి ఈ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని ఇప్పటివరకు ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎక్కడ చెప్పలేదు, ప్రకటించలేదు. చెప్పకుండానే రిజర్వేషన్లు ప్రకటించకముందే, ప్రక్రియ కొనసాగించకముందే మనకే కాదు ఇంకా ఎస్టీలకి గత ప్రభుత్వంలో 5% ఎస్టీలకి, ఎస్సీలకి 10%, గౌడ్స్కు 15% అని చెప్పారు. ఇప్పుడు మనకి మాత్రం 25% ఇస్తామని, మిగతా కులాలకు కూడా టోటల్ 50% సబ్సిడీ అని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది రిజర్వేషన్లని. మనం అనేది ఏంటంటే ఇప్పటికే 386 వైన్సులు మనకి గౌడ్స్ కేటాయించారు. 20% అయితే దగ్గర దగ్గర అవి 600 నుంచి 650 మధ్యలో వైన్స్ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ గౌడ్స్ కేటాయించడం వల్ల గౌడ్స్ పేరుతోటి అనేక మంది బినామీలు ఇందులోకి వచ్చి రకరకాల అగ్రకులాలు, డబ్బున్న వర్గాలంతా కూడా మన పేర్లతోటి టెండర్లు వేసి ఆ టెండర్లు వైన్సులన్నీ వాళ్ళు పేరుకు మనని పెట్టి వాళ్ళే చలాయిస్తున్నట్టు నడిపిస్తున్నట్టు మనకు వచ్చిన సమాచారం. కాబట్టి తక్షణమే గౌడ్స్ కాకుండా కల్లుగీత సొసైటీలకే ఈ 25% రిజర్వేషన్లు ఇవ్వాలనేది మనం తెలంగాణ గౌడ కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీగా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వాటిలో పాటు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మనం చూపిస్తా ఉన్నాం, జీవో కూడా తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో కేటాయిస్తున్నట్టుగా. ఇందులో అక్కడ 10% గౌడ్స్కు కేటాయించడం జరిగింది. ఆడ కల్లుగీత కార్మికులు, ఎందుకంటే రకరకాల కులాలు, 5 కులాలు ఉంటాయి అక్కడ. ఈడిగ, గౌడు, చెట్టిబలిజ, శ్రీసేన, యాత, సొంటి అనేటువంటి కులాలు ఉన్నాయి. కాబట్టి అన్ని కులాలు కాకుండా కల్లుగీత కులాలు అనే పేరుతోటి వారు 10% రిజర్వేషన్లు దాదాపు 376 వైన్సులను అక్కడ కేటాయించడం జరిగింది. 3000 మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 3736 షాపులుంటే అందులో గౌడ్స్ కేటాయించింది 340 వైన్ షాపుల్ని గౌడ్స్ కేటాయించడం జరిగింది 10%కే. ఆ ఇచ్చినటువంటి వాడికి కూడా మొత్తం రెంటల్ ఎంత ఉందో, ఎగ్జాంపుల్ ఒక 50 లక్షలు రెంటల్ ఉంటే అన్ని జనరల్ వైన్స్లో 50 లక్షలల్లా గౌడ్స్కి ఇచ్చినటువంటి 340 షాపులకు ఒక్కొక్క షాపుకు 50 లక్షలు ఉంటే 25 లక్షలే, అంటే 50% రెంటలు. టెండర్ ప్రక్రియ కూడా ఏంటంటే ఇక్కడ మనకు సంవత్సరానికి 1 లక్ష చొప్పున 2 లక్షలు వీడు వసూలు చేస్తూ ఉన్నారు టెండర్ వేయడానికి డీడీ. అక్కడ ఏంటంటే 1,00,000 రూపాయలు, మిగతా వాళ్ళకి జనరల్ కోట కిందనేమో 2 లక్షలు ఉంటుంది. ఒక గౌడ్స్ కేటాయించినట్టు వాటికి మాత్రం 1,00,000 రూపాయలే టెండర్ సిస్టమ్ ఉంది. అక్కడ టెండర్లో సబ్సిడీ ఇచ్చిర్రు, ఇచ్చినట్టు రెంటల్లో సబ్సిడీ ఇచ్చిర్రు. అక్కడ ఆల్రెడీ మన దగ్గర జీవో ఉంది, ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతా ఉంది అక్కడ. కాబట్టి అవన్నీ కూడా మనం తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూడా ఏదో షాట్ల తవుడు పోసి కుక్కల్ని ఎగబోసినట్టుగా మీరు ఇచ్చినవంటే మాకు ఏం లాభం? మమ్మల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయదలుచుకున్నప్పుడు ఈ కులాలని, ఎస్సీలని, ఎస్టీలని, గౌడ్స్ని చేయదలుచుకున్నప్పుడు మాకు సబ్సిడీ కూడా ఇవ్వాలి కదా. మేము మిగతా వాళ్ళతో పోటీ పడే పరిస్థితి లేకనే కదా మాకు అడిగింది. మేము కల్లుగీత వృత్తి కనుమరుగైపోతా ఉంది, వృత్తి రోజు రోజుకు తగ్గుతున్న వృత్తి, పెరుగుతున్నటువంటి మద్యము, లిక్కర్ కంపెనీల లాబీ, ఇవన్నీ ఒక పక్క ఉంటే ఆ పోటీ తట్టుకోలేక మాకు టోటల్ ఈ వృత్తి మద్యం కానీ కళ్ళు కానీ ఇవన్నీ కూడా మా వృత్తిది. క్రమక్రమంగా ప్రభుత్వాలు జోక్యం చేసుకొని దీంట్లో ఒక ఆర్థిక పరమైనటువంటి అంశాన్ని జోడించి మొత్తం మద్యం అమ్ముతేనే ప్రభుత్వాలు నడుస్తున్నట్టుగా క్రియేట్ చేసి ఈరోజు మొత్తం కూడా మా వృత్తిని, కళ్ళు, సారా ఈ వృత్తిని మొత్తం కూడా జనరలైజ్ చేసి ఎక్సైజ్ శాఖలో చేర్చి మా నుండి దూరం చేసి మళ్ళా మేము మళ్ళా మాకే కొంచెం ఇచ్చినట్టుగా ఓ 15% 20% అంటా ఉన్నారు. ఇచ్చిన దాంట్లో మాకు తక్షణమే మా ఫలితం ఉండాలంటే మాకు 50% ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే కొనసాగుతుందో 50% సబ్సిడీతోటి టెండర్లో కూడా 1,00,000 రూపాయల సబ్సిడీ ఉండాలి, ఇచ్చినటువంటి రెంటల్లో కూడా 50% సబ్సిడీ తోటి మా కల్లుగీత సొసైటీలకి కేటాయించాలి. మళ్ళీ మొత్తం గౌడ్స్ కాదు మేము అనేది, కల్లుగీత సొసైటీలకి దాదాపు ఈడ 5200 సొసైటీలు ఉన్నాయి.
2800 టీఎఫ్టీలు ఉన్నాయి. ఆ సొసైటీలకి టీఎఫ్టీలకి కూడా మేజర్గా ఉన్నటువంటి గ్రామ వైజ్గా తీసుకొని ఆయా సొసైటీలకే కల్లుగీత సొసైటీలకే వైన్సులు కేటాయించాలి. అదేవిధంగా బార్లు ఉన్నాయి. మొన్న కూడా 25 బార్లని దాదాపు 3600 మంది టెండర్లు కాల్పారు చేసిర్రు, 24 బార్లనే. కానీ అలా సబ్సిడీ ఇవ్వలేదు, అలా రిజర్వేషన్ లేవు. కాబట్టి ఇచ్చినటువంటి బార్లలో కానీ వైన్సుల్లో కానీ మాకు తక్షణమే 25% సబ్సిడీతో కూడుకున్నటువంటి ఈ కేటాయింపులు జరపాలనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే చిత్తశుద్ధి లేదనేటువంటిది మిమ్మల్ని శంకించాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికే మమ్మల్ని అనేక ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఆ సబ్జెక్ట్ సంబంధం లేదు. కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి, ఇప్పుడు రేపు మీరు చేయబోయేటువంటి టెండర్ల వైన్స్ టెండర్ లోపల 20% సబ్సిడీతో కూడినటువంటి కల్లుగీత సొసైటీలు కేటాయించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశంలో గౌడ కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ చైర్మన్ బాలగొండ బాలరాజు గౌడ్ గారు, గౌడ జన హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఎలికట్టి విజయ్ కుమార్ గౌడ్ గారు, గౌడ ఐక్య సాధన సమితి అధ్యక్షులు అంబాల నారాయణ గౌడ్ గారు, మన తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గడ్డమీద విజయ్ కుమార్ గౌడ్ గారు, గౌడ సంఘం ఉపాధ్యక్షురాలు బత్తిని కీర్తిలత గౌడ్ గారు, అదేవిధంగా బీసీ సమైక్య రాష్ట్ర అధ్యక్షులు సూగురు దుర్గయ్య గౌడ్ గారు, బీసీ జనసైన్యం రాష్ట్ర అధ్యక్షులు సింగం నాగేశ్వర గౌడ్ గారు, గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బంటారం యాదగిరి గౌడ్ గారు, అదేవిధంగా మన చింతల బస్తీ అనిల్ గారు, మన గౌడ సంఘం సీనియర్ నాయకులు కొత్త నవీన్ కుమార్ గౌడ్ గారు, మిగతా మన అఖిల భారత గౌడ సంఘం తెలంగాణ అధ్యక్షులు మన వేములయ్య గౌడ్ గారు, మన కల్లుగీత ఉద్దాల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గోద వెంకటేష్ గౌడ్ గారు, మన పోతగాని ఐలన్ గారు, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఇప్పుడు.